ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. సామెతల గ్రంథ ధ్యానాలకు మిమ్మల్ని అందరినీ మరోసారి ప్రేమతో ఆహ్వానించుచున్నాను. మన జీవితంలో చాలా రకాలైన జాబితాలు ఉంటాయి. ప్రతిరోజు మనం కొన్ని జాబితాలను తయారు చేసుకొని అనుసరిస్తూ ఉంటాము. కొనవలసిన జాబితా, వెళ్ళవలసిన ప్రదేశాల జాబితా, పిలవవలసిన వ్యక్తుల జాబితా, ఇలాగూ మనకు అనేక జాబితాలుంటాయి. ప్రియులారా, దేవునికి కూడా కొన్ని జాబితాలున్నాయి. సొలొమోను దేవుని జాబితాలలో ఒక జాబితాను మన ముందుంచాడు. అది సామెతల గ్రంథం ఆరవ అధ్యాయం పదహారవ వచనము నుండి మనం చూస్తాం. యెహోవాకు అసహ్యమైనవి ఆరు కలవు, ఏడును ఆయనకు హేయములు. అవేవనగా అహంకార దృష్టియు, కల్లలాడు నాలుకయు, నిరపరాధులను చంపు చేతులును. సొలొమోను ఇక్కడ బలమైన భాషను ఉపయోగిస్తూ దేవుడు అసహించుకునే ఆరు విషయాలు అంటూ మరొకటి చేర్చి ఆ ఏడును ఆయనకు అసహ్యములు అని తెలియచేస్తూ ఉన్నాడు. దేవునికి అసహ్యమైన ఏడింటిలో మొదటి స్థానములో ఉన్నది అహంకారపు దృష్టి, proud look. ఈ అహంకారపు దృష్టి అనేది ప్రపంచములోని పురాతనమైన పాపము. యెషయా గ్రంథము పద్నాలుగవ అధ్యాయము పన్నెండు నుండి పదిహేను వచనాలు చూస్తే లూసిఫర్ ఈ అహంకారపు దృష్టి వల్లనే పరలోకములోని తన స్థానాన్ని పోగొట్టుకున్నాడు. ఈరోజు మనము కూడా దేవునిలో మనకున్న స్థానాన్ని పోగొట్టుకోవటానికి ఈ అహంకారపు దృష్టి ఒక కారణముగా ఉంటోంది. దేవునికి ఇష్టం లేని పాపాలేంటి అని ఒకవేళ నేను మిమ్మల్ని అడిగితే మీరేం చెప్తారు? వ్యభిచారము, దొంగతనము, మద్యపానము అంటూ చెప్పుకొస్తారు. కానీ దేవుని దృష్టిలో అసహ్యకరమైన పాపాలలో మొదటి ప్లేసును ఆక్రమించిన పాపము అహంకారపు దృష్టి, proud look. పదవ కీర్తన మొదటి నాలుగు వచనాల ప్రకారము అహంకారపు దృష్టి మన ఆలోచనలను, ఉద్దేశాలను పాడు చేస్తుంది. సామెతల గ్రంథం పదమూడవ అధ్యాయము పదవ వచనం ప్రకారం అహంకారము వివాదాన్ని తీసుకొస్తుంది, మానవ సంబంధాలను చెడగొడుతుంది. గర్వము వలన జగడమే పుట్టును. ఆ జగడము మానవ సంబంధాలను పాడు చేస్తోంది. అమెరికా దేశంలో ఒక బాత్ టబ్లో శవమై పడి ఉన్న మహిళను కనుగొన్నారు. ఆమె మూడు సంవత్సరాలు శవమై స్కెలిటన్ అయిపోయింది. కారణం ఏమిటంటే ఆమెకు కుమార్తెలున్నారు, కొడుకులున్నారు, కానీ ఆమె ఎవరితోనూ కలవదు, ఎవరితోనూ మాట్లాడదు. అహంకారము ఆమెను అందరినీ దూరంగా పెట్టింది. గనుక ఇటువంటి అహంకారపు దృష్టి అనగా మనల్ని మనం హెచ్చించుకుంటూ ఇతరులను చులకనగా చూసే దృష్టి అహంకారపు దృష్టి. ఒకసారి హడ్సన్ టేలర్ ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్లోని ఒక ప్రెస్బిటేరియన్ చర్చిలో మాట్లాడడానికి వెళ్ళాడు. ఆ church యొక్క నాయకుడు అతడు చైనా దేశంలో సాధించిన విజయాలన్నీ ఆ సమాజానికి చెబుతూ పెద్ద పెద్ద అద్భుతమైన పదాలతో హడ్సన్ టేలర్ను ఆ సంఘానికి పరిచయం చేశాడు. హడ్సన్ టేలర్ తన వాక్యోపదేశాన్ని ప్రారంభిస్తూ ఇలా అన్నాడు, ప్రియమైన మిత్రులారా, నేను ఒక గొప్ప గురువు యొక్క చిన్న సేవకుడిని అంటూ తన ప్రసంగాన్ని ప్రారంభించాడు. ప్రియులారా, ఇది భక్తుల యొక్క తగ్గింపు జీవితం. ఈరోజు మనం కూడా మనము ఎంత గొప్ప ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పటికీ దేవుని ఎదుట మనల్ని మనం తగ్గించుకోవాలి. లేకపోతే దేవుని దృష్టికి మనము అసహ్యులముగా ఉంటాము. బైబిల్ గ్రంథములో రెండవ దినవృత్తాంతముల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనములో ఉజ్జియాను గురించి వ్రాయబడింది. ఉజ్జియా స్థిరపడిన తరువాత మనస్సును గర్వించి చెడిపోయినట్లుగా వాక్యము వ్యాఖ్యానించింది. ఆ గర్వము అతన్ని ఏమి చేసింది? తన గొప్పతనానికి ఎవరు సాటిరారని యాజకులను కించపరుస్తూ తానే ధూపము వేయటానికి దేవుని మందిరములో పరిశుద్ధ స్థలములో ప్రవేశించాడు. అతడు ఈ విధంగా గర్వించి ధూపము వేయుటకై యెహోవా మందిరములో ప్రవేశించుటను గూర్చి బైబిలు ఏం చెబుతుందంటే, అతడు యెహోవా మీద ద్రోహము చేశాడు అని. ప్రియులారా, ఉజ్జియాకేమైందో తెలుసా? అతడు ధూపం వేయటానికి ధూపార్తి చేత పట్టుకొని ధూపపీఠము పక్కన అతడు ఉండగానే అందరూ చూచుచుండగా అతని నొసట కుష్ఠ రోగము పుట్టెను. వెంటనే ప్రధాన యాజకుడైన అజర్యా మరియు ఇతర యాజకులు అతనిని అక్కడి నుండి బయటకు వెళ్ళగొట్టారు. ఎంత గర్వించాడో అంతగా తల వంచుకొని దేవుని చేత మొత్తబడి త్వరపడి బయటికి వెళ్ళిపోయాడు. ప్రియులారా, చనిపోయేంత వరకు అతడు కుష్ఠరోగిగానే ఉన్నాడు. గర్వము ఒక వ్యక్తిని తాను ఉన్నతమైన వానిగా భావింపచేస్తుంది. చివరికి అతడు తన స్థితిని కోల్పోయేలా చేస్తుంది. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, దేవునికి ఇష్టం లేని ఆ గర్వపు దృష్టి మనలో ఉండకుండా చూసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు స్తోత్రం. నీకిష్టం లేని ఏడు అసహ్యమైన వాటిలో మొదటి దానిని గురించి మేము ధ్యానం చేశాం. నాయనా, ఈ మాటలు వింటుండగా మా అందరిలో దీన మనస్సును దయచేయండి, అహంకారపు దృష్టిని తొలగించండి. యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను, ఆమేన్.